హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక అక్షయ స్నానాల ఘాటు దగ్గర స్నానం అయిపోగానే అమ్మవారి మెట్ల దగ్గరికి చేరుకొని మెట్లకి పసుపు కుంకుమ రాస్తూ ఉంటుంది. శేఖర్ అవని కూడా అక్కడే నిలబడి చూస్తూ ఉంటారు. ఈ కంతలో రాజమ్మ పక్కకు వెళ్ళిపోయి చాట్ నుంచి అక్షయ వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక తర్వాత మెల్లిగా అవని వాళ్ళ దగ్గరికి రావటంతో మాతో పాటే ఉంటానని చెప్పి ఎటెళ్ళిపోయారండి అని అవని అడుగుతూ ఉంటుంది. వేరే భక్తులకి ప్రసాదాలు కావాలంటే ఇప్పించి వచ్చానులేండి అని చెప్పేసి అంటూ, అమ్మా నువ్వు నిదానంగా బొట్లు పెట్టమ్మా అని అక్షయకి చెప్తూ ఉంటుంది. అక్షయ సరేనంటూ మెట్లకి బొట్లు పెట్టుకుంటూ వెళ్తూ ఉండగా అవని శ్రీకర్తో పాటు రాజమ్మ కూడా వాళ్ళతో పాటు వెళ్తున్నట్టు నటిస్తూ వెనక తిరిగి తన మనుషులిద్దరికి సైగ చేస్తూ ఉంటుంది. ఇక వాళ్ళు కూడా సరేనంటూ అక్షయ ఇరుముడిని ఎలాగైనా సరే నేలపాలు చేయాలని చెప్పి మెట్ల మీద నుంచి ఒక ఆవిడ మరచము పట్టుకొని వస్తూ ఉంటుంది. ఇంకొక ఆవిడ కింద నుంచి వెళ్తూ ఉంటుంది. వీళ్ళిద్దరూ డాష్ ఇచ్చుకొని అక్షయ మీద పడితే అక్షయ తల మీద ఉన్న ఇరుముడి కాస్త నేలపాలయ్యేటట్టు చేయాలన్నదే వీళ్ళ ప్లాన్ అని నేను అనుకుంటున్నాను. మరి ఆ అమ్మవారు అవని శేఖర్ ద్వారా అక్షయ ఇరుముడిని నేలపాలు కాకుండా చూసుకుంటుందా లేదా అనేది నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.